నమస్తే, నేను మీ సతీష్. పరారీలో Mithun Reddy అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి నిజంగా Mithun Reddy పరారయ్యారా, మరి దానికి గల కారణాలు ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులు కూడా.
సార్, ముఖ్యంగా మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి కేసులో అరెస్టు భయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతల్ని వెంటాడుతూ ఉంది. మరి అందులో భాగంగానే Mithun Reddy మరి ఇప్పుడు ఆయనకి ఉచ్చు బిగియబోతా ఉంది అనేటువంటి అంశంలోనే మొన్నటి వరకు మధ్యంతర బెయిల్ ఏదో తెచ్చుకున్నారు. ఆయన ముందస్తు బెయిల్కి అప్లై చేస్తే ఆయనకు మధ్యంతర బెయిల్ వచ్చింది. నాలుగో తారీఖు తోటి అది ముగిసింది. మరి ఏ క్షణాన్నైనా కూడా ఆయన్ని అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. సిఐడి బృందం కూడా Delhi కి వెళ్ళింది ఏపీ నుంచి. మరి ఏ ఏ క్షణాన్నైనా ఆయన అరెస్ట్ ఉంటుంది అనేటువంటి భయంతో ఆయన పరారయ్యారు అనేటువంటి ఒక ప్రచారం జోరుగా జరుగుతోంది. మరి దీనిపైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
ఇప్పుడు ఇక్కడ ఒక విషయం మనం గమనంలోకి తీసుకోవాలి సతీష్. పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి పార్టీ నాయకుల మీద కానీ పార్టీ మీద కానీ పట్టు పూర్తిగా కోల్పోయారనేది మనకు అర్థమవుతుంది. ఆయన ఒక భాషలో చెబుతుంటే, ఒక విషయం చెబుతుంటే వీళ్ళు వేరేగా వ్యవహరిస్తున్నారు. ఆయన ఈ ప్రభుత్వం మీద మీరు తిరగబడండి, మీ వెనక నేనున్నాను, నా వెనక పార్టీ ఉంటుంది, ఈ ప్రభుత్వం మహా చేస్తే ఒక మూడు నెలలు జైల్లో పెడుతుంది, పదహారు నెలలు జైల్లో ఉండి నేను ముఖ్యమంత్రిని కాలేదా, ఈ ప్రభుత్వం మీద తిరగబడమని ఆయన చెప్తుంటే ప్రభుత్వం మీద తిరగబడకుండా వీళ్ళు ఎక్కడికక్కడ పరారీ సెక్షన్లు చూసుకుంటున్నారు. మీరు చూస్తుంటే గోవర్ధన్ రెడ్డి, కాకాణి గోవర్ధన్ రెడ్డి, ఆయన నెల్లూరులో వెళ్ళి ఎంక్వైరీ చేస్తే నెల్లూరులో లేడు, ఇంటికి అతికిచ్చి వచ్చారు. తర్వాత ఇక్కడికి వచ్చి ఇక్కడ హైదరాబాద్లో ఉన్న అన్ని ఫేస్బుక్లో పోస్ట్ పెట్టాడు, తీరా ఇక్కడికి వచ్చారు నెల్లూరు పోలీసులు, మళ్ళీ ఇక్కడ లేడు, ఫోన్ మీద అందుబాటులో లేడు. అట్లా ఇప్పుడు ఆయన చెప్తున్నది ఏంటి, మీరు తగ్గొద్దు, మీరు తిరగబడండి అని కార్యకర్తలను కూడా అడుగుతుంటే వీళ్ళందరూ ఒక మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి, మరి అలాంటి వ్యక్తి తప్పించుకు పారిపోతున్నప్పుడు మనోధైర్యం కార్యకర్తలుగా. తర్వాత Mithun Reddy, Mithun Reddy లోక్సభలో వైఎస్ఆర్సీపీ ఫ్లోర్ లీడరు, తర్వాత రామచంద్రారెడ్డి గారి కొడుకు, మరి సీనియర్ లీడర్ పార్టీలో, ఉత్తరాంధ్ర జిల్లాలకి చాలా రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలకి ఆయన ఇన్ఛార్జి వ్యవహరించాడు పార్టీకి, గోదావరి జిల్లాలకి వీటన్నిటికీ.
అవును, గోదావరి జిల్లాలకి
అంత అంటే అంతర్గత కోటరీలో ఒక సభ్యుడైన కీలక సభ్యుడు.
కీలక సభ్యుడు.
అలాంటి కీలక సభ్యుడు కూడా అధినేత చెబుతున్న దాన్ని అమలు చేయకపోతే ఇంకా ఏముంటుంది పార్టీలో? కాడర్కి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే ఆదేశాలని కేర్ చేయాలని, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే ఆదేశాలు ఇతరులకి ఇస్తున్నాడు కానీ తనంతట తను ఎందుకు దిగటం లేదు? ఇప్పుడు ప్రభుత్వం మీద తిరగబడటానికి నేను రేపు జనవరి నెలలో బయటకు వస్తున్నాను, సింహం బోన్లో నుంచి తేల్చేస్తాను, ప్రభుత్వం అంతు తేల్చేస్తాను అన్నాడు కదా. మరి వాళ్ళకి ఏ మే ఏప్రిల్ కూడా వచ్చేసింది, ఏప్రిల్లో ఒక వారం కూడా పూర్తి అయిపోయింది, బయటకు రావట్లేదు. సంక్రాంతి దాటటమే ఆలస్యం, నేను మీలో ఉంటానన్నాడు. అంటే పార్టీ అధినేతే తన మాటకి తను కట్టుబడలేని పరిస్థితి. తర్వాత కార్యకర్తలు ఈయన ఏదన్నా ఫీజు ఉద్యమం చేస్తానంటే కూడా ఫీజు పోరికి కూడా ఎవరు ముందుకు రాలేదు. సరే, ఎవరో ఒకళ్ళని కిరాయి మనుషులు తీసుకొచ్చి ఏదో మమ్మ అనిపించారు. అది కొన్నిసార్లు స్టూడెంట్స్ ఏంటో గంజాయి గ్యాంగులు ఏంటో తెలియదండి మనకు, చూడగానే చెప్పలేమా? అట్లా ఇవాళ Mithun Reddy మీరు చెప్పారు, ఇక్కడ ముందస్తు బెయిల్ తెచ్చుకున్నాడు, అది ఖాళీ అయిపోయింది, ఇవ్వలేదు. మధ్యంతర బెయిల్ ఉంది, ముందస్తు ఇవ్వలేదు, సుప్రీంకోర్టుకి వెళ్తున్నాడు
తన తండ్రి చేతికి గాయమైంది, ఆయన జారిపడ్డాడు, ఆయన్ని చూసుకోవాలి అని చెప్పి
రానని చూసుకోవాలని. ఇప్పుడు మొన్న కనుక బోరుగడ్డ అనిల్ కనుక మా తల్లికి క్యాన్సర్ అని, క్యాన్సర్ అయ్యి ఆమె వైద్యం తీసుకుంది, వెళ్ళిపోయింది, చేయాల్సిన వాళ్ళు సేవలు చేశారు, ఈయన అసలు అక్కడికి వెళ్ళింది కూడా లేదు. ఆ రోజుల్లో ఈయన ఎక్కడున్నాడో కూడా తెలీదు. ఆయన జైల్లో జైలర్ ముందు లొంగిపోవాల్సిన సమయానికి కూడా రాలా. ఎందుకు రాలేదంటే పార్టీ ఒక ఇది ఇచ్చింది, నువ్వు లొంగొద్దు, ఎదురు తిరుగు, నేను మీ తరపున నిలబడతాము, రే ఎదురు తిరిగితే కనుక నీకు వచ్చేసారి ఏదైనా ఒక పదవి ఇస్తామా, అవన్నీ చర్చలు జరిగినాయి. కానీ బోరుగడ్డ అనిల్కి ఒక అనుమానం వచ్చింది, ఇవాళ కనుక నేను చట్టాన్ని ఉల్లంఘిస్తే రేపు నాకు పడబోయే శిక్షలు తీవ్రంగా ఉంటాయి, అందులోనూ ఫోర్జరీ సర్టిఫికేట్ సబ్మిట్ చేసి ఉన్నాడు కాబట్టి ఈ శిక్షలన్నిటికీ కనుక గురి అవ్వాల్సి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తాడన్న గ్యారంటీ ఎక్కడ కనపడటం లేదు.
అవును
అతనికి తెలుసు కదా, అతని బంధువు కూడా కదా జగన్మోహన్ రెడ్డికి, అతనికి అంత బాగా తెలిసిన వ్యక్తి ఈయన మాటలు నమ్మి కొద్దిగా అటు ఇటు డోలాయమానంలో పడ్డాడు. సరెండర్ కాకుండా బయటికి వెళ్ళిపోయి తిరుగుబాటు జెండా ఎగరేద్దామని. తిరుగుబాటు జెండా ఎగర ఎవరి మీద ఎగరేస్తాడు, ఎంతకాలం ఎగరేస్తాడు? ఈయన అల్లూరి సీతారామరాజా? రేపు చేసిన అన్ని అన్ని ఎవిడెన్సెస్ కనబడుతున్నాయి, ఎవరినెట్టా బూతులు తిట్టాడు అన్ని. పోలీసులు ఇవాళ ఉన్న టెక్నాలజీ ప్రకారం ఎక్కడెక్కడ వాళ్ళని పట్టుకొస్తున్నారు ఈ నంబర్ దీన్ని బట్టి. తర్వాత అతని నంబర్ వాడకపోయినా కూడా వాయిస్ ఐడెంటిఫికేషను మెషినరీ కూడా ఇంటెలిజెన్స్ వాళ్ళ దగ్గర ఉంటుంది. దానికి తోడు ఎంతకాలం ఇంకా ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది ఏది ఎలక్షన్లకి, అప్పటికి జగన్మోహన్ రెడ్డి వస్తాడా, అసలు జగన్మోహన్ రెడ్డి పార్టీ ఉనికిలో ఉంటుందా లేదా అనేది బోరుగడ్డ అనిల్ కన్నా ఎవరికి ఎక్కువ తెలుసు? బోరుగడ్డ అనిల్కి ఎంతో హామీలు ఇచ్చారు, కానీ అతను అరెస్ట్ చేసిన తర్వాత వెళ్ళి పలకరించిన వాళ్ళు లేడని కూడా అతనే బోరును ఏడ్చేసాడు. అంత మొండి మనిషి. అతను ఏమనుకున్నాడంటే భరోసాగా జగన్మోహన్ రెడ్డి ఉంటాడు, అవసరమైతే సుప్రీంకోర్టు లాయర్లను తీసుకొస్తాడు అనుకుంటే ఆఖరికి పొన్నవోలు సుధాకర్ గ్రూప్ వెళ్ళింది. పొన్నవోలు సుధాకర్ గ్రూప్ వెళ్తే వాళ్ళు ఎట్టా తోక కాల్చాలో అక్కడ జడ్జి అంటే న్యాయస్థానాల్లో అతని స్థాయి సరిపోలా. ఎందుకంటే అతను అంతకుముందు ఎలాంటి జోకర్ పనులు చేశాడో అందరూ చూశారు. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు సంజయ్ వెంట వెళ్ళి Delhi లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వాళ్ళు ప్రశ్నలు అడుగుతుంటే నాకు హిందీ రాదు, నాకు కొద్దిగానే తెలుసు, ఇదరావో ఉదర్జావో అని చెప్పి వచ్చాడు. అట్లా అబాస్పాలైన వ్యక్తి. ఇప్పుడు అదే విజయపాల్ ఉన్నాడు. విజయపాల్కి మరి సుప్రీంకోర్టులో కపిల్ సిబాల్ని ఎంగేజ్ చేశారు, సిఐడి అడిషనల్ ఎస్పీ రిటైర్డ్ అతను.
అవును
మరి ఇతనేమో అంతకన్నా నమ్మి బాగా బూతులు తిట్టాడు పవన్ కళ్యాణ్ని వీరోచితంగా, తిట్టిన అన్ని రికార్డెడ్గా ఉన్నాయి. మరి అరెస్ట్ చేసే నాటికి ఎవరు కూడా వచ్చి నన్ను పలకరించలేదని, ఇంకా అతను అంతకుముందు ఆ పోలీసులతో చే ఉన్న పరిచయాలు లేకపోతే వాళ్ళకి ఇచ్చిన బిస్కెట్లో పనిచేసి బిర్యానీ తినిపిస్తానికి తీసుకెళ్లారు, పోలీస్ స్టేషన్ కస్టడీలో ఉన్నప్పుడు మంచి పక్క ఏర్పాటు చేశారు, దానికి పదకొండు మంది సస్పెండ్ అయ్యారు. ఆ విధంగా ఇవాళ ఏ పోలీసులు కూడా వీళ్ళకి సహాయ సహకారాలు అందించే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు సిఐడి సిబ్బంది Delhi వెళ్ళారంటున్నారు. Delhi వెళ్తే ఇప్పుడు ఆయనకు ముందస్తు బెయిల్ లేదు కాబట్టి అరెస్ట్ చేయగలుగుతారు. అరెస్ట్ చేసిన తర్వాత కూడా ఈ సాక్ష్యాధారాలతో పాటు లోక్సభ స్పీకర్ కూడా ఇస్తారు ఫార్మల్గా, తప్పేం లేదు, నిబంధనలు పాటించాల్సిన అవసరం అయితే ఉంది. ఆయన సిట్టింగ్ ఎంపీ కాబట్టి అరెస్ట్ చేసే ముందు స్పీకర్కి అరెస్ట్ చేసిన తర్వాత కానీ వెంటనే వీలైనంత త్వరగా చెప్పాలి. ఇప్పుడు ఈ సిఐడి వాళ్ళ రిపోర్ట్ ఉంది కదా, స్కాండల్లో ఇంత కుంభకోణం జరిగింది, ఇదిగో ఈ డిస్టిలరీస్కి ఇతనికి సంబంధం ఉంది, ఇదిగో ఇంత క్వాంటమ్ ఆఫ్ మనీ ఈయనకి అది ముట్టింది అని చూపిస్తారు. తర్వాత ఇప్పుడు అన్నిటికీ మించి జగన్మోహన్ రెడ్డి గారేమో ఒక పందా నిర్ణయించుకున్నప్పుడు,
అంటే ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే సార్, ఇప్పుడు ఈ నాయకులంతా కూడా మరి పెద్ద ఎత్తున బీరాలు పలికారు, మేము ఎక్కడా ఏం తప్పు చేయలేదు, దమ్ముంటే మమ్మల్ని అరెస్ట్ చేసుకోండి, మా మీద పెట్టేటువంటి కేసులు నిరూపించి చూపించండి అని చెప్పి బీరాలు పలికారు. గతంలో మనం చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ సమయాన్ని ఒకసారి చూసుకున్నట్లయితే, చంద్రబాబు నాయుడు గారు బెయిల్ కావాలి అని చెప్పి ఆయన అరెస్ట్ అయిన తర్వాత బెయిల్ పిటిషన్ మూవ్ చేసుకుంటా ఉంటే, మీరు బెయిల్ పిటిషన్లు ఎందుకు పెట్టుకుంటున్నారు, మీరు తప్పు చేయకపోతే న్యాయస్థానంలో తప్పు చేయలేదని చెప్పి నిరూపణ అవుతుంది కదా, అప్పుడు మీరు ద దర్జాగా బయటకు రావచ్చు, బెయిల్ ఎందుకు పెట్టుకుంటున్నారు బెయిల్ పిటిషన్ అని చెప్పేసి అని వీళ్ళే సజ్జల రామకృష్ణారెడ్డి దగ్గర నుంచి, Mithun Reddy దగ్గర నుంచి, కాకాని గోవర్ధన్ రెడ్డి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు మాట్లాడారు. మరి ఈ రోజున కేసులు పెడతా ఉంటే నిరూపించండి, సాక్ష్యాలు చూపించండి, మమ్మల్ని అరెస్ట్ చేసే ధైర్యం ఉందా అని చెప్పి బీరాలు పలికిన వాళ్ళు ఈ రోజున మరి సుప్రీంకోర్టులకు ఎందుకు వెళ్తున్నారు, పరారు ఎందుకు అవుతున్నారు?
మంచి ప్రశ్న సతీష్. ఇప్పుడు రెండు రోజుల క్రితం ఇదే Mithun Reddy Delhi లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మా మీద భూ కుంభకోణాలు చెప్పారు, అటవీ భూములు ఆక్రమించామన్నారు, తర్వాత ఎర్రచందనం అన్నారు, తర్వాత లిక్కర్ అన్నారు, ఇలాంటి అనేక ఆరోపణలు చేశారు. మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేయలేదని ప్రశ్నించారు ప్రశ్నించాడు ఆయనే గవర్నమెంట్ని.
అవును,
మరి అదే వ్యక్తి నలభై ఎనిమిది గంటలు తిరక్కముందే నాకు ముందస్తు బెయిల్ ఇవ్వమని ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? ఇప్పుడు ముందస్తు బెయిల్ అనేది నేరంలో భాగస్వాములైన వ్యక్తులకి అనుమానం వస్తుంది. నువ్వు నేర నేరంలో భాగస్వామి కానప్పుడు అందులో మిగిలిన కేసులు కూడా కాదు ఆయన వెళ్ళింది, కేవలం లిక్కర్ కేసులో. లిక్కర్ ఎఫ్ఐఆర్లో లేదు, ఇంకా ఎఫ్ఐఆర్ ఫైల్ కూడా చేయలేదు.
ఎఫ్ఐఆర్లో కూడా ఆయన పేరు లేదు.
అదే న్యాయస్థానం కూడా అడిగింది, నువ్వు అసలు ఎఫ్ఐఆర్ వాళ్ళు ఫైల్ చేయలేదు, నీ పేరు లేనప్పుడు నీకు బెయిల్ ముందస్తు అనేది డజంట్ అరైజ్ అని చెప్పారు. అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కూడా మీరు అన్నట్టు బ పోలీసులు బట్టలు కూడా తీసి కొడతానని చెప్పాడు. ఓకే, బాగానే ఉంది, పోలీసులను బట్టలు కూడా తీసి కొడతా అన్నావు. ఇప్పుడు నీ మీద వచ్చినటువంటి మైనింగ్ క్వాడ్జ్, అదే మైనింగ్ది, నీ మీద కేసు గురించి వాళ్ళు పోలీసులు నీ ఇంటికి వస్తే పోలీసులు నిన్ను గొడ్డలు తీసి కొడతారని కొడతారన్న భయానికి నువ్వు గొడ్డలు ఇంట్లోనే ఓడదీసి దిశమలతో దేశాంతరం పరిగెత్తాల్సిన పరిస్థితి ఇద్దరికి చూడండి.
క్వాడ్స్ క్వాడ్స్
యాదృచ్ఛికంగా ఇద్దరు కూడా సవాళ్ళు ఇసిరారు. మీరు అన్నట్టు సవాళ్ళు ఇసిన తర్వాత దాన్ని స్వీకరించాలి కదా. మరి పోలీసులు బట్టలు ఓడదీయగలిగినాడు, నువ్వు రేపు మీ ఇంటికి వస్తారు కదా, ఆ రోజు నువ్వు బట్టలు ఓడదీసి నీ ఇంట్లోంచి కొట్టుకుంటూ బయటికి తీసుకురా, పారిపోవాల్సిన అవసరం ఏముంది? అంటే నీకు ఆ మెతకుండబట్టే కదా రెండు వే రెండు వందల యాభై కోట్ల రూపాయల క్వాడ్జీ నువ్వు అక్రమంగా మైనింగ్ చేసావని రికార్డులు రుజువు చేస్తున్నాయి. నువ్వేమి సీనరేజ్ కట్టలేదు, సెస్ కట్టలేదు, ముందస్తు ప పర్మిషన్స్ లేవు, కేవలం నీకున్నది సజ్జల రామకృష్ణారెడ్డి ఆశీస్సులు. అది ఇప్పుడు మనం చెప్పేది వేరు, చేసేది వేరు. చేసే ధైర్యం అందరికీ ఉండదు, అది ఎదుర్కోగలగాలి. ఇప్పుడు ఆయన్ని మీరు ఎందుకు బెయిల్కి వెళ్ళారంటే ఆయన అరెస్ట్ చేసిన తర్వాత వెళ్ళాడు నన్ను బయటికి వదలమని. అసలు మిమ్మల్ని అరెస్ట్ చేయకముందే బెయిల్ పెట్టుకుని ఎందుకు పెడుతున్నారు? ఆయన నా మీద కేసు లేదు కాబట్టి నన్ను వదలమని అడిగాడు. ఆఖరికి వదలక తప్పలేదుగా. యాభై మూడు రోజుల తర్వాత మీరు సరైన రుజువులు చూపించలేకపోయారని. అట్లాగే మన రాక వచ్చినప్పుడు తెలుస్తుంది ఎవరికైనా. సతీష్ గారు, thank you Satish గారు, మన రాకెట్ వీక్షకులు కూడా.
Right, thank you.